క్రమశిక్షణకు మారుపేరు ఆర్మీ ఉద్యోగం. సైనికులను కదిపితే చాలు గుండెల నిండా దేశభక్తి, సేవాగుణం పొంగిపొర్లుతుంది. ఆర్మీలో చేరిన వారికి శిక్షణలో భాగంగా ఇదంతా అలవడుతుంది. దేశ సరిహద్దుల్లో కంటి మీద కునుకు లేకుండా కాపలా కాసే జవాన్లకు తప్పు చేయాలన్న ఆలోచనే దరిదాపుల్లోకి రాదు. కానీ చెడు వ్యసనాలకు అలవాటు పడిన ఓ జవాన్ తప్పుడు మార్గంలో నడిచి ఉద్యోగం పోగొట్టుకున్నా బుద్ధి మార్చుకోలేదు. మరింత దిగజారి కటకటాల పాలయ్యాడు.
ఆశయం ఎంత గొప్పగా ఉన్నా బుద్ధి సక్రమంగా లేనప్పుడు అదంతా వ్యర్థమే. శ్రీకాకుళం జిల్లా పలాసకు సమీపంలోని గొప్పలికి చెందిన బసవ కిరణ్కు సైతం చిన్నప్పటి నుంచి సైన్యంలో చేరాలని కోరిక. అందుకు తగ్గట్లుగానే కష్టపడి చదివి ఆర్మీ జవాన్ ఉద్యోగం సాధించాడు. అయితే దేశసేవలో నిమగ్నమవ్వాల్సిన కిరణ్ చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. ఆన్లైన్ బెట్టింగులకు అలవాటు పడ్డాడు. అత్యాశతో పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకున్నాడు. స్నేహితులు, బంధువులందరి వద్ద అప్పులు చేస్తూ బెట్టింగ్ ఆడేవాడు. ఉద్యోగానికి సరిగా వెళ్ళకపోవడంతో ఉన్నతాధికారులు అతన్ని ఉద్యోగం నుంచి తొలగించారు. అప్పటికైనా బుద్ధి మార్చుకోకుండా అలానే ఉన్నాడు. ఒకవైపు ఉద్యోగం పోయి మరోవైపు అప్పులు ఇచ్చిన వారి ఒత్తిళ్లు ఎక్కువవడంతో కిరణ్ చోరీల బాట పట్టాడు. దొంగతనాలు చేస్తూ దోచుకున్న సొత్తుతో జల్సాలు చేస్తూ బలాదూరుగా తిరగడం ప్రారంభించాడు. అయితే విశాఖ సీతమ్మధారకు చెందిన విక్రమాదిత్యవర్మ కుటుంబం ఊరు వెళ్లడంతో ఆ ఇంట్లో కిరణ్ చోరీ చేశాడు. ఊరు నుంచి తిరిగి వచ్చిన విక్రమాదిత్య కిటికీ తొలగించి ఉండటం, ఇంట్లోని సొత్తు చోరీకి గురవ్వడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా బసవ కిరణ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సుమారు 130 గ్రాముల బంగారు ఆభరణాలు దోచుకెళ్లిన కిరణ్ వాటిని హైదరాబాద్లో ఉంటున్న సోదరి ద్వారా ముత్తూట్ ఫైనాన్స్లో తాకట్టు పెట్టి నగదు తీసుకున్నాడు. పోలీసులు ముత్తూట్ సంస్థతో మాట్లాడి ఆభరణాలు విడిపించి బాధితులకు అందజేశారు. కిరణ్పై గతంలోనూ 3 చోరీ కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
బెడ్రూమ్ ఉన్నటువంటి బీరువాని పగలగొట్టి దానిలో విలువైనటువంటి ఒక సుమారు 130 గ్రాముల వరకు బంగారం మరియు వజ్రాలు పొదిగినటువంటి ఆభరణాలని దొంగిలించిపోయారని మనం కంప్లైంట్ చేశారు. మనం చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాస్ అన్ని పరిశీలిస్తే మనకి ఒక కెమెరాలో ఒక వ్యక్తి ఒక black jacket, black mask, gloves పెట్టుకుని ఈ విక్రమాదిత్య వర్మ గారు బ్యాక్ సైడ్ హౌస్లోంచి వెళ్తున్నట్టు మనకు కనిపించింది. సుమారు 10 గంటలకి ఎంటర్ అయ్యి అదే వ్యక్తి 3:20 నిమిషాలకి మళ్ళీ బయటికి రావడం జరిగింది. ఆ ఫుటేజ్ని మనం ఫాలోఅప్ చేస్తూ వెళ్తే మనకు ఒక దగ్గర అతను ఒక వెహికల్ దిగినట్టు కనిపించింది. మనం ఈ ర్యాపిడో అండ్ ఊబెర్ వాళ్ళ సహాయంతో రైడ్ బుక్ చేసుకున్నటువంటి ఫోన్ నెంబర్స్ వాటిని సంపాదించి అతన్ని ఐడెంటిఫై చేసాం. ఈ ముద్దాయి పేరు బసవ కిరణ్ కుమార్. ఇతను ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఇతను ఆర్మీలో 13 సంవత్సరాలు వర్క్ చేశాడు. ఈయన బెట్టింగ్కి అలవాటు పడిపోయి సుమారు 1 కోటి 2 కోట్ల వరకు అప్పు అయిపోయి ఇంట్లో కూడాని వాళ్ళ ఆస్తులు అన్ని కూడా అమ్మాయి చేయడం జరిగింది. తర్వాత ఉద్యోగాన్ని కూడా కోల్పోయాడు. ఈయన ఆబ్సెంటీస్ అవి అయిపోవడం వల్ల ఉద్యోగం కూడా పోయింది.
ఆర్మీ జవాన్గా గౌరవప్రదమైన ఉద్యోగం చేస్తూ చెడు వ్యసనాలకు బానిసవడమే గాక చోరీల బాట పట్టి కిరణ్ జైలు పాలయ్యాడు.
ఇతను ఆర్థిక సమస్యల ద్వారా కాశీబుగ్గలో ముందుగా ఒక 3 చైన్ స్నాచింగ్ కేసులు చేశాడు. అక్కడ వాళ్ళు కాశీబుగ్గ పోలీసు వారు ఇతను అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. జైలు నుంచి వచ్చిన తర్వాత మరి ఇంకా అక్కడ ఉండలేక మన వైజాగ్ వచ్చి ఉంటూ ఇక్కడ మార్నింగ్ ఎక్కడైనా లాక్డ్ హౌస్ ఉంటుందేమో అని తిరుగుతూ ఈ నైట్ లాక్డ్ హౌస్ చూసుకొని నైట్ అఫెన్స్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీని అంతా నేను అఫెన్స్ అయిపోయిన వెంటనే హైదరాబాద్ వెళ్ళి వాళ్ళ అక్కయ్య పేరుతో ముత్తూట్ ఫైనాన్స్ మూసాపేట బ్రాంచ్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నాడు. ఈయన మీద మనం సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసాం. ఇతని మూమెంట్స్ని కూడా కంప్లీట్గా వాచ్ చేస్తున్నాం. ఇతని మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాం. ఈ ప్రాపర్టీని అంతా ఎక్కడైనా పెట్టినా ఏదైనా చేసినా అది కూడా సీజ్ చేయడం జరుగుతుంది.